Viswaksen Paagal మూవీతో ఓవర్ నైట్లో స్టార్ హీరోయిన్గా ఎదిగిన యాక్ట్రెస్ nivetha pethuraj. nivetha pethuraj గురించి మనందరికీ సుపరిచితమే. తెలుగు, కన్నడ మూవీస్లో నటించిన ఈ ముద్దుగుమ్మ కుర్రకారు మనసు కూడా దోచేసింది అనడంలో సందేహం లేదు. మన తెలుగులో మెంటల్ మదిలో అనే మూవీతో ఆమె పరిచయమైంది. ఆ తర్వాత పాగల్, మాస్కి దాస్, చిత్రలహరి, అలాగే అల్లు అర్జున్ గారితో అల వైకుంఠపురంలో అనే మూవీలో కూడా నటించారు. ఇక nivetha pethuraj లాస్ట్గా నటించిన మూవీ బూ. ఆ తర్వాత ఆమె సంవత్సరం నుంచి ఏ సినిమాలకు సైన్ చేయలేదు. ఇక ఆమె నెక్స్ట్ మూవీ ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి ఆమె తన ఎంగేజ్మెంట్ ఫొటోస్తో షాక్ ఇచ్చారని చెప్పాలి. ప్రస్తుతానికి ఆమె తన బాయ్ ఫ్రెండ్తో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ బయటకు వచ్చాయి. అబ్బాయి దుబాయ్కి చెందిన బిజినెస్ మ్యాన్గా తెలుస్తోంది. ఆయన పేరు రాజ్ హిత్గా బిజినెస్ మ్యాన్గా తెలుస్తోంది. ప్రస్తుతం ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ బ్యూటిఫుల్ కపుల్కి ప్రతి ఒక్కరూ హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు. అలాగే వీరి వివాహం ఈ సంవత్సరం చివరాఖరుకు ఉండబోతుందని, కుటుంబ సభ్యుల మధ్య క్లోజ్ ఫ్రెండ్స్ హాజరు అయ్యేలా ప్రైవేట్ వెడ్డింగ్గా జరగబోతున్నట్టు తెలుస్తోంది. మరి త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కబోతున్న పెళ్లిపీటలు ఎక్కబోతున్న ఈ కపుల్కి మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.